నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఖమ్మం ఎంపీ టికెట్ ఆశిస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థుల్లో నువ్వా నేనా అన్నట్లుగా పోటీ నెలకొన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కాంగ్రెస్ కు మరొక పోటీ వచ్చి పడింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సిపిఐ పొత్తు రూపంలో మరికొంత కొత్త మెలిక పడింది ఖమ్మంకి సంబంధించి. సో దీంతో లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్ర రాజకీయాల వేదిక అయింది. లోక్సభ అభ్యర్థిత్వంపై ఒక రకంగా కన్ఫ్యూజ్ నెలకొంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, సిపిఐ పార్టీలు కూటమిగా ఏర్పడి పోటీ చేశాయి. ఈ క్రమంలో సిపిఐ పార్టీకి కొత్తగూడెం అసెంబ్లీ స్థానాన్ని కూడా కేటాయించడం జరిగింది. సో ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి కూనంనేని సాంబశివరావు అక్కడ అఖండ మెజారిటీతో కూడా విజయం సాధించినటువంటి పరిస్థితి ఉంది. సో పొత్తు నేపథ్యంలో కాంగ్రెస్ సైతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక స్థానాల్లో మెజారిటీ అభ్యర్థులు విజయం సాధించారు. సో ఫలితంగా ఇరు పార్టీలకు సంబంధించి నడుమన పొత్తు కొంత పరంపర కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆ పొత్తు తాజాగా జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లోనూ కొనసాగించాలి అని చెప్పేసి కూటమి పెద్దలు కూడా కొంత ఆశిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తొలి నుంచి కూడా ఖమ్మం జిల్లాకు సంబంధించి కమ్యూనిస్టులకు కంచుకోటగా పేరుగాంచినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ క్రమంలో సిపిఐ పార్టీ అధినాయకత్వం ఖమ్మం లోక్సభ స్థానం తమకే ఇవ్వాలి అని చెప్పేసి కొంత కాంగ్రెస్ అధిష్టానం వద్ద గట్టిగా పట్టుపడుతున్నట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తోంది. సో కాంగ్రెస్ పార్టీ లోక్సభ సంబంధించి ఖమ్మం అభ్యర్థి విషయానికి వస్తే మాత్రం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ మినిస్టర్గా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి తమ కుటుంబాలకు టికెట్ కేటాయించాలి అని చెప్పి తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఈ క్రమంలోనే అధిష్టానం దగ్గర ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు నిమగ్నమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. సో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు తనయుడు తుమ్మల యుగేందర్ ఇప్పటికే అగ్రనేతలు రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అదేవిధంగా తెలంగాణ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీప్ దాస్ మున్షి వంటి కొంత అధినాయకులను కలుస్తూ తన ప్రయత్నాల్లో తను ఉన్నటువంటి పరిస్థితి. సో ఖమ్మం లోక్సభ అభ్యర్థిగా తనకు టికెట్ వస్తే తన తండ్రి తుమ్మల నాగేశ్వరరావు 40 ఏళ్ల రాజకీయ చరిష్మాతో పాటు ఖమ్మం లోక్సభ పరిధిలో కమ్మ సామాజిక వర్గం ఓట్లతో పాటు తన తండ్రి రాజకీయ జీవితానికి సంబంధించినటువంటి టీడీపీ ఓట్లు కూడా ఆ పోలై అధిక మెజారిటీ గెలవనున్నటువంటి ధీమాతో ఆయన ఉన్నట్టు ఉంటే తెలుసుకోవచ్చు. సో అసెంబ్లీ ఎన్నికల్లో సైతం ఖమ్మం ఎమ్మెల్యే అభ్యర్థిగా తుమ్మల నాగేశ్వరరావు గెలుపు ఓట్ల శాతం భారీగా పెరగడానికి రికార్డు స్థాయి మెజారిటీకి సంబంధించి ఏదైతే ఈ టీడీపీకి సంబంధించి అదేవిధంగా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి ఈక్వేషన్ ఒక కారణమైంది అని కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఒకవేళ బీజేపీ టీడీపీ పొత్తు ఖరారైతే మెజారిటీ విషయంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని తనకే ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఆ ఖమ్మంలో భట్టి క్యాంప్ ఆఫీస్ నుంచి 500 కార్లతో ఇటీవల అయితే భారీ ర్యాలీగా గాంధీ భవన్కు వెళ్ళి అయితే టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మల్లు నందిని కొంత అమ్మ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ బట్టికి రాజకీయంగా చేదోడు వాదుడుగా నిలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10కి 10 సీట్లు గెలుస్తాం, ఒక్క బీఆర్ఎస్ అభ్యర్థిని కూడా అసెంబ్లీ గేటు తాకనివ్వము అని చెప్పేసి ఎన్నికల ముందు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి ఒక ఛాలెంజ్ విసిరినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సైతం తన సోదరుడికి టికెట్ కోసం తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. గత ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఏదైతే పంతాన్ని నెగ్గించుకున్న రాష్ట్ర రెవెన్యూ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన సోదరుడు ప్రసాద్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇప్పించే విషయంలో ఎక్కడా రాజీ పడే అవకాశం లేనట్లుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ప్రసాద్ రెడ్డి కూడా సభలు, సమావేశాలు, క్రీడా పోటీలకు సంబంధించి ముఖ్య అతిథిగా పాల్గొనే కొంత ప్రచార కార్యక్రమాలను తనకంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా తన తమ్ముడికే ఎంపీ టికెట్ ఇప్పించాలని చెప్పేసి అధిష్టానం వద్ద కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో వీరితో పాటు ఇంకొంతమంది ఆశావాహులు అధిష్టానం వద్ద ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి బరిలో నిలిచేందుకు తమ ప్రయత్నాలు తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తున్నారు. ఇటు మాజీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి వి హనుమంతరావు కూడా ఖమ్మం టికెట్కై తీవ్ర స్థాయిలో పట్టుబడుతున్నటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ పార్టీతో పొత్తు నేపథ్యంలో తాము ఒక ఎంపీ స్థానాన్ని కోరుతున్నట్లు సిపిఐ జాతీయ నేత ఏదైతే నారాయణ చేసినటువంటి వ్యాఖ్యలు తాజాగా కొంత ఆసక్తికరం కలిగిస్తున్నాయి. తెలంగాణలోని వరంగల్, ఖమ్మం, నల్గొండ, పెద్దపల్లి, భువనగిరికి సంబంధించి ఎంపీ స్థానాల్లో ఒక స్థానాన్ని సిపిఐకి కేటాయించాలి అని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానం వద్ద కొంత విజ్ఞప్తి ఉంచినట్లుగా కూడా ఇటీవల ఒక ప్రెస్ మీట్లో నారాయణ కొంత స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. సో కాగా కమ్యూనిస్టులకు కంచుకోటగా చెప్పుకునే ఖమ్మం జిల్లాలోనే పోటీ పట్ల కొంత సిపిఐ పార్టీ పెద్దలు కొంత ఆసక్తి కనబరుస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టం తెలుస్తుంది. సో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సిపిఐ గతంలో అసెంబ్లీ స్థానాలు గెలిచిన సందర్భాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో అలాగే 2014 ఎన్నికల్లో కాంగ్రెస్ లో పొత్తులో భాగంగా తొలిసారి ఖమ్మం ఎంపీ స్థానాన్ని సిపిఐ పార్టీకి కేటాయించారు. సో ఆ సమయంలో సిపిఐ తరపున నారాయణ పోటీలో నిలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో సిపిఎం పార్టీ వైసీపీ అభ్యర్థి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మద్దతుగా నిలవగా ఆ ఎన్నికల్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొంత గెలుపొందినటువంటి పరిస్థితి అయితే ఉంది. అప్పట్లో వైఎస్ఆర్సీపీ తీర్పున పొంగులేటి శ్రీనివాసరెడ్డి గెలుపొందారు. సో అయితే గత చరిత్రను అనుసరించిన ఈసారి సిపిఐ ఖమ్మం ఎంపీ స్థానంలో గట్టిగా అడుగుతున్నట్టుగా కూడా కొంత తెలుస్తోంది. సో నారాయణ కూడా సూచించిన 5 ఎంపీ స్థానాల్లో ఖమ్మంలోనే సిపిఐ ప్రాబల్యం అత్యధికంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో అభ్యర్థి అధిష్టానం ఖమ్మానికి సంబంధించిన స్థానంపై కొంత గట్టి పట్టుపడుతుందనే చర్చ అయితే జరుగుతుంది. సో మరోవైపు కాంగ్రెస్ లో ముగ్గురు మంత్రులు తమ వారికి టికెట్ కేటాయించాలని చెప్పేసి అధిష్టానం వద్ద కొంత ఒకరికి మించి ఒకరు పోటీ పడుతున్నటువంటి తరుణంలో పొత్తు నేపథ్యంలో ఇంకో వంక సిపిఐ ఒత్తిడి పెంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటి సంక్లిష్ట స్థితిలో కాంగ్రెస్ అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుంది అనేది కొంత చూడాల్సిన అంశం అయితే ఉంది. పొత్తు ధర్మంలో బాగా సిపిఐకి కేటాయిస్తుందా లేకపోతే ఆ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వంలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకుల కుటుంబాలకు కేటాయిస్తుంది అనేది చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.